Welcome to C M D news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
ఉదయగిరి YSRCP ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డిపై విరుచుకుపడిన మండల తెలుగుదేశం పార్టీ నాయకులు. దుత్తలూరు మండలంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మేకపాటిపై విరుచుకుపడ్డ మాజీ జెడ్పీటీసీ సభ్యులు Chidarla Mallikarjuna, Kothapeta M P T C Talluru Jayanandam, cluster incharge Kakarla Madhu. అయ్యా, కొత్తపేట గ్రామం ప్రశాంతతకు మారుపేరు. అలాంటి గ్రామంలో నువ్వు రాజకీయ చిచ్చు పెడితే బాగుండదు అని హెచ్చరించారు. అవినీతి అక్రమాలు స్టార్ట్ చేసింది మీరు. మేము స్టార్ట్ చేస్తే వాళ్ళని పరామర్శించడానికి నీకు ఈ ఐదు సంవత్సరాలు కూడా సరిపోదు. కాబట్టి నువ్వు ప్రశాంతంగా బెంగళూరు వెళ్లి రెస్ట్ తీసుకోమన్నారు. ఈ కార్యక్రమంలో cluster incharge Kakarla Madhusudan Reddy, senior నాయకులు Lingala Nagireddy, Singavarapu Venkateswarlu Reddy, I T D P convener Singavarapu Subbareddy, I T D P Vengalrao తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య ఉద్దేశం, నిన్న ఆరో తారీఖున కొత్తపేట గ్రామానికి వెళ్ళి మన మేకపాటి రాజగోపాల్ రెడ్డి వైసీపీ ఇన్ఛార్జి అయిన రాజగోపాల్ రెడ్డి, అక్కడ నేను ఒకటే మాట్లాడుతున్నా, రాజగోపాల్ రెడ్డి గారు ఒక ఊరు వెళ్ళేటప్పుడు అక్కడ ఏం జరిగింది అని మీరు తెలుసుకొని వెళ్ళటం అని మంచిదని నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. ముఖ్యంగా ఆడ ఈ బొంక విషయంలో గతంలో అది గ్రామ కంఠం భూమి, అంటే గవర్నమెంట్కి చెందిన భూమి. మేమే ఈ రెండు వేల ఇరవై నాలుగులో అధికారం తెలుగుదేశం గవర్నమెంట్ అధికారం వస్తానే మా వాళ్ళు బొంకుంటేనే ఆ పంచాయతీ పరిధిలో వద్దని తీసేయటం జరిగింది. నువ్వు అవి ఏమి తెలుసుకోకుండా పచ్చంగా ఉన్న కొత్తపేటలోకి ఎంటర్ అయ్యి ఏదో కూల్చిండ్రని ఈరోజు నువ్వు ప్రభగలు పలికినవు. నేను ఒకటే చెబుతున్నా రాజగోపాల్ రెడ్డి గారు, మీరు ఎక్కడున్నా ప్రశాంతంగా బెంగళూరులో పోయి పండుకోవాల్సిన కోర్చు. ఎందుకంటే ఇది రాముడు పరిపాలన. మీరు ఐదు సంవత్సరాలు మైనింగ్ అయితేమి, తెల్లరాయి అయితేమి, ఇసుక అయితేమి, గ్రావెల్ అయితేమి మీరు నేర్పించిన దందా. కానీ మా ప్రభుత్వంలో అలాంటి ఎట్లాంటివి జరగవు. ఎందుకంటే ఇది రాముడు పరిపాలన. ఇక్కడ మేము కానీ మొదలు పెట్ట సాగితే ఐదు సంవత్సరాలు ప్రతి ఒక్క ఇంటికి పోయి నువ్వు పరామర్శించాలని ఖచ్చితంగా నీకు టైం సరిపోదు. ఎందుకంటే ప్రతి అవినీతి మీరు మొదలుపెట్టారు. ఈ మండలంలో ప్రశాంతంగా ఉంది. ఈ ఎనిమిది మండలాలలో నేను ఒకటే నిన్ను కోరుతుండా, హ్యాపీగా రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఇది రాముడు పరిపాలిస్తారు. రెండు వేల ముప్పై నాలుగు దాకా మీరు ఎక్కడా కానరాకూడదని ఈ సభాముఖంగా చెబుతుండా.
మీరు కొత్తపేట పోయి ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో వాళ్ళని రెచ్చగొట్టి అసలు ఏమి జరిగింది అనేది మీరు తెలుసుకోకుండా పంచాయతీ పంచాయతీ ప్లేస్లో మూడు బొంకులు పెట్టుంటే ఆ బొంకులు మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా పంచాయతీ తీర్మానం చేసినప్పుడు మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఖాళీ చేశారు, మీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఖాళీ చేయలేదు. పంచాయతీలో తీర్మానం చేసి పంచాయతీ తీర్మానం కూడా వాళ్ళు ధిక్కరిస్తే అధికారికంగా వాళ్ళు పంచాయతీ సెక్రటరీ కానీ రెవెన్యూ వాళ్ళు కానీ అందరు నోటీసులు ఇచ్చినా కూడా మీరు ధిక్కరించారు. దానికి వాళ్ళు వచ్చి ఖాళీ చేయి ఖాళీ చేయించారు. దానికి మీరు ఏదో తెలుగుదేశం వాళ్ళు ఏదో చేసినట్టు వాళ్ళని రెచ్చగొట్టి ఇది చేయడం పద్ధతి కాదు. మీరు వెళ్ళేటప్పుడు ఏం జరిగిందని తెలుసుకొని వెళ్తే బాగుంటుంది. అసలు కొత్తపేట ఎక్కడా జరగంది. ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఫౌండేషన్ గ్రావెల్ తోలుకుని వాళ్ళ ట్రాక్టర్లు జేసీబీలు పట్టిస్తే వాళ్ళు క్వారీ డస్ట్ తోలుకున్నారు. ఈ దౌర్భాగ్య పరిస్థితి ఎక్కడా లేదు. అది మీరు మీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కల్పించారు. అందుకని మీరు తెలుసుకొని మాట్లాడండి. మేము కానీ ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే ఎరుకు ఎప్పుడో తీర్చుకునే వాళ్ళమే. మీరు ఈ ఐదు సంవత్సరాలు కూడా సరిపోదు ఆ ప్రతీకారం తీర్చుకునే వాళ్ళు పరామర్శించడానికి. అందువల్ల ఏమి జరిగిందని తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది.
తీసాము కానీ అక్రమంగా అయితే మేము కూల్చివేయలేదు, అది మీకు తెలుసు. దయచేసి ఇంకనన్నా మంచిగా ఉన్నటువంటి గ్రామంలో ఇలాంటి వ్యాఖ్యలు చేసి మా గ్రామంలో చిచ్చు పెట్టొద్దని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. పెద్దలకు నమస్కారం. నిన్నటి రోజున
గట్టిగా మాట్లాడు.
మన వైసీపీ నాయకులు మేకపాటి రాజగోపాల్ రెడ్డి వచ్చి కొత్తపేటలో ప్రెస్ మీట్ పెట్టి మూల్యం చెల్లించుకుంటారు అని చెప్పి సంబోధించారు. అయ్యా, మేము మూల్యం చెల్లించుకుంటామని మీరు అన్నారు, మేము మూల్యం చెల్లిస్తున్నాము. ఎట్లంటే ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం ఇంటికాడున్న ట్రాక్టర్ని తీసుకుపోయి స్టేషన్లో పెట్టింది మీరు కదా,
గ్రావెల్ దోలుతున్నారని.
గ్రావులు తాగుతున్నారని అభియోగం మోపి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో ఆరు నెలలు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టింది మీరు కదా. అదేవిధంగా పది మూడు రెండు వేల ఇరవై ఒకటి పంచాయతీ కార్యదర్శిని వాడుకొని ఐదు మంది మీద అవినీతులు కేసులు పెట్టించింది మీరు కదా. సీసీ నెంబర్ రెండు రెండు వందల ఒకటి బార్ రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం పది మూడు రెండు వేల ఇరవై రెండు ఒక పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఒక చిన్న ఇంటిని కూల్చినటువంటి విధానం మీది కాదా? అదేవిధంగా మేము నిన్న మా పంచాయతీ యాక్టు పంతొమ్మిది వందల తొంభై నాలుగు సెక్షన్ తొంభై ఎనిమిది ప్రకారం ఇరవయో తారీఖు మేము అక్కడ ఎవరైతే ఆక్రమించారో వారికి నోటీస్ ఇచ్చి తీసుకోమని చెప్పాము. అయితే ఇద్దరు తీసుకున్నారు, ఒక అతను తీసుకోలేదు. అది పంచాయతీ యాక్ట్ ప్రకారమే మేము ప్రొసీడ్ అయినాము. దానికి మీరేదో ఏదో ప్రబలవాలు పలుకుతున్నారు. పద్ధతి మార్చుకోవాల్సింది మీరు, మేము కాదని ఈ మీడియా పరంగా మేము మీకు తెలియజేస్తున్నాము.